హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? Welcome back to my channel. మనకి ఫ్రైడే మహాశివరాత్రి కదండి. మహాశివరాత్రికి నేను పూజ రూమ్ అంతా ముందుగానే క్లీన్ చేసేసుకున్నాను. నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. నేను బుధవారం రోజే పూజ రూమ్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. బూజులంతా తుడిపేసుకొని, అలానే మనం పూజ చేసుకునే దగ్గర అంతా కిందంతా మనకి ఆయిల్ అవంతా పడి మరకలు అయిపోయి ఉంటుంది కదా, అది కూడా అంతగా సర్ఫ్ పెట్టి నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాను. తర్వాత దీపాలు అలానే విగ్రహాలు అన్నిటిని కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నానండి. ఫస్ట్ ఇత్తలవి అయితే కనుక చింతపండు పెట్టి క్లీన్ చేసేసుకున్నాను. చింతపండుతో కొద్దిగా చింతపండులో ఇటుకరాయి పౌడర్ కానీ లేదంటే కనుక కొద్దిగా సాల్ట్ వేసేసి క్లీన్ చేసుకుంటానండి ఇత్తలవి. వెండి విగ్రహాలు అలానే వెండి సామాన్ అయితే కనుక కోల్గేట్ పౌడర్ వేసి క్లీన్ చేసుకుంటానండి. లేదంటే కనుక ఎక్కువ రోజులైతే కనుక కొద్దిగా నల్లగా అయిపోయాయి అనుకోండి, అప్పుడు రూపేరిక్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్తో కొద్దిగా కాటన్ తీసుకొని కాటన్తో నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడేం ఎక్కువగా నల్లగా పోలేదు కాబట్టి నేను కోల్గేట్ పౌడర్తో క్లీన్ చేసేసుకొని తర్వాత ఆ వాటర్ అంతా లేకుండా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసుకుంటానండి. ఎందుకంటే వాటర్ ఉందనుకోండి పైన మచ్చలు మచ్చలుగా ఉంటుంది. ముందుగానే మనము టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే ఇలా నీట్గా ఉంటాయి. నేను పటాలకి అలానే విగ్రహాలకైతే ఇలా అష్టగంధం పౌడర్ అయితే వాడతానండి. ఇదైతే మంచి కలర్ కూడా ఉంటుంది, ఆరెంజ్ కలర్లో బొట్టు పెట్టినా కూడా చాలా కలగా ఉంటుంది. ఈ అష్టగంధం పౌడర్లో మనం వాటర్ వేసుకోకుండా రోజ్ వాటర్ వేసి కలుపుకుంటే కన్నా మంచి వాసన అయితే వస్తుందండి. కొద్దిగా రోజ్ వాటరు కొద్దిగా జవాదీ పౌడర్ వేసేసి ఇలా పేస్ట్ లాగా కలుపుకొని మనము విగ్రహాలకు కానీ పటాలకు కానీ పెట్టుకుంటే మంచి సువాసన అయితే ఉంటుందండి పూజ గదిలో. ఇవన్నీ నేను పూజకు వాడేటివి అయితే కాదండి. నేను మామూలుగా శనివారం రోజు అలానే ఏమన్నా పండుగలు వచ్చినప్పుడు అలా వాడినటువన్నీ పక్కన పెట్టి పెట్టుకుంటాను. అన్నీ ఒకేసారి క్లీన్ చేసేసుకుంటాను. ఇవన్నీ బాగా కొద్దిసేపు ఎండలో కానీ లేదంటే కొద్దిగా గాలి వచ్చే దగ్గర ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మచ్చలు పడకుండా ఉంటాయి. తర్వాత ఒక బాక్స్లోకి పెట్టేసుకుంటానండి. మళ్ళీ నేను ఏమన్నా పండుగలు వచ్చినప్పుడు అలా వాడుకుంటాను, శనివారాలు కానీ అలా. తర్వాత ఈ పటాలు కూడా క్లాత్ బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని గంధంతో కుంకుమతో ఇలా బొట్లు పెట్టుకుంటూ ఉన్నాను. బుధవారం రోజే పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి, మళ్ళీ మనకి బేస్తవారం రోజు ఇంట్లో కొద్దిగా మనకి వర్క్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే మనము పూలు తెచ్చుకోవటము, పూలు రెడీ చేసుకోవటము అవన్నీ పనులు ఉంటాయి కదా, పూజ సామాను తెచ్చుకునేటివి అవన్నీ. అప్పుడు మనకి వర్క్ అనేది తగ్గుతుంది. ఇలా అన్నిటికీ ఫోటోలకి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాక పూజ రూమ్లో అయితే ఇలా నీట్గా సర్దేశానండి, ఎక్కడ ఉండేటివి అక్కడ.
అలానే పూజ రూమ్లో పీఠానికైతే ఇలా గ్రీన్ది పట్టు క్లాత్ వేసుకున్నానండి విగ్రహాలన్నీ పెట్టుకోవటానికి. నేను శివరాత్రి రోజు అయితే కనుక మళ్ళీ మార్చుకుంటానండి, వేరే క్లాత్ అయితే వేసుకుంటాను. తెల్లటి క్లాత్ ఏమైనా వేసుకొని శివ కుటుంబం ఫోటో అయితే ఇక్కడ మధ్యలో పెట్టుకుంటాను. ప్రస్తుతానికైతే ఇలా పెట్టి పెట్టాను అన్ని విగ్రహాలన్నీ. చూసారు కదా, నేనైతే ఇలా పూజ రూమ్లో అంతా నీట్గా ఇలా సర్దుకున్నానండి. చూడండి, కామాక్షమ్మ దీపానికి ఇలా బొట్లు పెట్టుంటే ఎంత అందంగా ఎంత కళగా ఉండదో. అలానే వినాయకుడి విగ్రహానికి కూడా నేను పసుపు పూస్తానండి. గంధం అయితే పూయను, పసుపు పూసి తర్వాత కుంకుమ బొట్లు పెడతాను. ఇది జిల్లేడు మొక్కతో చేపించుకున్నానండి ఈ విగ్రహాన్ని అయితే నేను, వినాయకుడి విగ్రహాన్ని. నేనైతే శివరాత్రికి ముందుగానే ఇలా పూజ రూమ్ని అయితే సిద్ధం చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటా ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ మాత్రం చేయకుండా మర్చిపోవద్దండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన ఛానల్కి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.